ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడ 191 2/1లో 10 ఎకరాలకి 4 హెక్టార్స్ ఎక్కడ మీరు సరిహద్దులు ఇచ్చారు? ఇక్కడ 10 ఎకరాలకి ఎక్కడ ఇచ్చారు? తహసీల్దార్ గారు పర్మిషన్ ఇచ్చారు. సరిహద్దులు నిర్ణయించుకున్నది అది ఇప్పుడు చూపెట్టండి, అది చూడటానికి వచ్చింది.
మన సర్వేయర్ చూపిస్తారు.
192లో 5,000 టిప్పులు ఇచ్చారు సార్. అయితే ఒక రోజుకి వచ్చే వాళ్ళు 700 నుంచి 800 టిప్పులు పోతున్నాయి సార్. ఇక్కడ హైవేకి.
ఎక్కడికి?
పోట్లేదా? పోట్లేదా? పోతున్నాయా పోట్లేదా అనేది మీరు ఎలా చెప్పగలరు? ఎలా చెప్పగలరు?
వెంకన్న గారు, ఏడీ గారు, మీకు నేను ఎన్నోసార్లు ఫోన్ చేశాను. మొన్న కూడా చెప్పాను సార్, మా ఫోన్ ఎత్తట్లేదు సార్. నేను అర్ధరాత్రులు కూడా తిరుగుతాను సార్. తిరిగినప్పుడు కూడా ఏడి గారికి ఫోన్ చేస్తా, ఏడి గారు ఎత్తారు. 9 దాటితే ఏడి గారు ఎత్తారు, ఎంఆర్ఓ గారు ఎత్తుతారు. కానీ
ఒకళ్ళు మాట్లాడినా
సార్, నేను వచ్చినప్పుడు కార్లో ఒక రోజు నేను అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేస్తే, కంప్లైంట్ ఇచ్చిన తర్వాత నేను బయటకు వస్తుంటే అక్కడికి వెళ్తే వాళ్ళు తాగుంటారు, నువ్వు ఆడపిల్లవి, మేము అక్కడికి వచ్చిన వాళ్ళు ఉండరు, గొడవలు అవుతాయని చెప్తున్నారు. ఇది ఎంతవరకు? గంగాధర్ సార్, గంగాధర్ సార్.
ఇక్కడ మేము ఏమంటున్నాం అంటే ఫిజికల్ గా బౌండరీ మీరు
చూపెట్టండి అంతే, ఈ చర్చ వేస్ట్.
అప్పుడు నేను చెప్తున్నా. ఇప్పటికి కూడా అదే.
ఎక్కడ చదువుతాడు?
తమరు వచ్చినాక కూడా నేను ఎన్నోసార్లు ఫోన్ చేశా సార్, మీరు ఫోన్ ఎత్తట్లేదు సార్, ఫోన్ ఎత్తట్లేదు.
నేనేమంటే సార్,
అర్ధరాత్రి 11, 12 గంటలు కూడా టిప్పర్లు తిరుగుతాయి సార్.
ఈ తహసీల్దార్ గారి వారి దగ్గర నేను ఒక 10 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేయించుకున్నా. అంటే ఇది పర్మిషన్. ఈ రిజిస్ట్రేషన్ చేయించుకున్న దానికి హద్దులు ఉంటాయా? హద్దులు చూపెట్టండి మాకు సార్.
Early morning, day and night.
ఏ 10 ఎకరాలు అంటున్నారు మీరు? లీజ్ ఇది పెనాల్టీ వేసిందా లేకుంటే టీపీ?
రెండు రెండు చూపెట్టండి. రెండు.
ఇప్పుడు వరకు after getting notice they came here. Neither MRG, Mines and Geology, neither MRH not capable to show any of the single piece boundary. Now it is 2 o'clock. I am not a fool to come from Hyderabad. If like, according to you, కాగితాలు ఉన్నది ఏదో దాటి నడవలేదు. కాగితాలు నాకు అక్కడ పోయి చేయాలి.
చూసుకోవచ్చు కదా.
నాకు కూడా అక్కడ ఏసీ ఉన్నది, అక్కడ పోయి చేయాలి. ఈ విధంగా ఈ రోజు నీ విధంగా కూర్చుంది ఆ విధంగా. Simply you told me that you are meeting in Hyderabad.
Yeah, that cancelled and we have.
Then you can come to the morning and you can inform me also, no? You can come to the morning. And he's telling, everybody is telling I am I am new, I am new, I am new.
Google meeting, sir. Google meeting have physical meeting.
ఇప్పుడు వరకు 2 గంటలు అయింది, ఎవరైనా ఒక్కడ చూపించింది నాకు.
ఇప్పుడు చూపెట్టండి.
ఇక్కడ MRG, either MRG,
ఇప్పుడు ఓకే. ఇప్పుడు ఇక్కడ చూపెట్టండి. ఆ?
2 గంటలు అయింది ఇప్పుడు.
అరే, ఇక్కడ చూపెట్టండి అండి. మనం ఇక్కడ ఉంటే అక్కడ చూపెడతానండి.
ఇచ్చారు సార్.
ఇక్కడ చూపెట్టండి.
సార్, ఇప్పుడు ఇక్కడ వర్క్ నడుస్తుంది కదా.
అరే, ఎప్పుడండి చూపెట్టేది?
సార్, మీ తమరు వచ్చినాక డ్యూటీలు చార్జ్ తీసుకున్నాక ఇదంతా గుట్ట సార్, ఇదంతా గుట్ట.
చూపెట్టడానికి ఎంతసేపు?
చార్జ్ తీసుకున్నాక మొత్తం మట్టిపోయింది.
నో, ఇక్కడ మనం ఎక్కడున్నాం ఇప్పుడు?
ఆల్రెడీ ఇచ్చారు కదా.
ఎక్కడున్నాం?
ఉందనేది ఎట్లా?
ఏ సర్వే నెంబర్ లో ఉన్నాం?
How can
permission లో ఉన్నదాన్ని మేము ఉన్నామా? చూపెట్టండి, ఇక్కడ చూపెట్టండి.
ఎడ్జి కాదు, వేరే ఎవరు కూడా వచ్చింది. శ్రీకాంత్, శ్రీనాథ్, వేరే ఏమైనా కూడా వచ్చింది.
మీరు ఆల్రెడీ ఇచ్చేసారు కదా సార్. ఆల్రెడీ వెహికల్ నడుస్తున్నాయి, మీరు ఇచ్చేసారు అంటున్నారు.
ఆయన
ఇప్పుడు మనం నిలబడ్డ ప్లేస్ లో ఎక్కడ పర్మిషన్ ఇచ్చారు చూపెట్టండి. ఇది పర్మిషన్ ఇచ్చినప్పుడు బార్డర్ ఫిక్స్ చేశారా చేయలేదా?
ఒక్క నిమిషం. బార్డర్ ఫిక్స్ చేయలేదు. బార్డర్ చూపిస్తాము. వాడు పిల్లర్స్ నాటుకోవాలి, నాటుకోలేదు.
ఎప్పుడు ఈ పర్మిషన్ ఇచ్చింది?
మొన్న ఆగస్టు లో, మొన్న జూలైలో ఇచ్చినాం. జూలై ఈ నెల ఈ ఆగస్ట్ వరకు ఉంది, 1.5 month.
No no no, ఇప్పుడు ఈ 2024 జూలైలో పర్మిషన్ ఇచ్చారా?
అంత ముందు నుంచి ఇచ్చాము. లేటెస్ట్
లేటెస్ట్ ఎప్పుడు ఇచ్చారు? లేటెస్ట్.
లేటెస్ట్ ఇప్పుడు ఇచ్చాము.
December 22.
22.
Latest.
29/6.
6/24.
అప్పటి వరకు పర్మిషన్ ఇచ్చింది ఎప్పుడు?
29.
23లో కదా?
29/6.
సార్, లోకాయుక్తలో నడిచేటప్పుడు మీరు పర్మిషన్స్
అప్పటి వరకు ఇచ్చారండి.
మొదట స్టార్టింగ్ ఇచ్చాము.
ఎలా ఇస్తారు సార్?
పీసులు పీసులు అయిపోతాయి కాబట్టి ఇది 29/6 లేటెస్ట్.
ఇప్పుడు ఒక పీసుని బార్డర్ మాకు చూపెట్టండి.
సార్, లోకాయుక్తలో జరిగేటప్పుడు మీరు పర్మిషన్స్ ఎలా ఇస్తారు?
ఒక నిమిషం తల్లి.
ఒక్క నిమిషం.
ఇప్పుడు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వెంకన్న గారు వినండి. మేము అన్ని చూపిస్తాం, చూపించి బార్డర్ ఇస్తాం. బార్డర్ బయట జరిగినట్టు మనకు కనిపిస్తుంది. ఒకవేళ కనిపిస్తే మేము తీసుకునే యాక్షన్ మేము తీసుకుంటాం. మీ సమక్షంలోనే బార్డర్ ఫిక్స్ చేస్తాం.
నాకు అయ్యే నక్కల లోకాయుక్త, గౌరవ లోకాయుక్త మూడో థర్డ్ టైం వచ్చింది. వచ్చినప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఉంది. రెండోది పర్మిషన్ ఇచ్చినప్పుడే బార్డర్ చూపెట్టి, అవును, లోకాయుక్తకి సమాధానం చెప్పడానికి మీరు అయినప్పుడు బార్డర్ ఉండాలి కదా సార్, బార్డర్ ఎందుకు లేదు?
పిలిచింది నాకు. प्रोग्राम हमारा एक ही गाड़ी है, वो कैंसिल करके आए मैं।
కంప్లైంట్ దానికి నోటీసులు కూడా ఇచ్చారు. మళ్ళీ పిల్లలు ఎందుకు చెప్తారు సార్?
బార్డర్ ఎందుకు లేదు ఇప్పుడు?
ఏడీ సర్వే ఫస్ట్ టైం ఫిక్స్ చేసింది. ఆయన ఏమైనా ప్రాబ్లం అయింది, క్యాన్సిల్ చేసింది. సెకండ్ టైం నా రాలేదు, ఎందుకంటే నాకు బండి అప్పుడు ఖరాబ్ అయిపోయింది. ఈ థర్డ్ టైం ఇక్కడ కూడా వేరే ప్రోగ్రామ్ వేరే ఆఫీసర్ ఉన్నది క్యాన్సిల్ చేసి వచ్చింది. ఎందుకంటే మీరు ఆల్రెడీ ప్రోగ్రామ్ ఫిక్స్ చేసింది కాబట్టి, పబ్లిక్ వస్తున్నారు కాబట్టి ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసి వచ్చింది. ఇప్పుడు అగైన్ నెక్స్ట్ టైం రావాలనుకుంటే ఎవరు రావాలి?
అంటే టోటల్ గా ఇప్పటి వరకు మీరు ఏదైతే పర్మిషన్ ఇచ్చారో దానికి బౌండరీస్ లేవు, అంతేనా?
క్లియర్ గా అర్థమవుతుంది.
అవునా కాదా చెప్పండి.
పిల్లర్స్ లేవు.
ఆ?
పిల్లర్స్ లేవంటే బౌండరీస్ లేవు అనే.
కోఆర్డినేట్స్ ఉన్నాయి.
ఉన్నాయి కదా?
అదే చూపిద్దరు, అదే చూపిద్దరు.
రామగండం, రామగండం.
అదే చూపెట్టిన.
మేమైతే అంత కొంత పర్మిషన్ ఇచ్చాం, మొత్తం గుట్ట మొత్తం ఆక్రమించుకుని చెప్పినట్టు ఇల్లీగల్.
ఈరోజు 10/7/2024 లోకాయుక్త సంస్థ నుంచి ఎంక్వైరీ ఆఫీసర్ మాత్యం కోసి గారి నాయకత్వంలో ఇక్కడికి మూడోసారి వచ్చారు. అయినా కూడా ఇక్కడికి మైనింగ్ అండ్ సర్వే వారు ఏడీ వచ్చారు. కానీ ఎక్కడ దీన్ని బార్డర్ ఫిక్స్ చేసామో తెలియదనే స్థితి, నిస్సహాయ స్థితిలో ఉన్నారు. ఇక్కడ మైనింగ్ మాఫియా ఎవరైతున్నారో వాళ్ళు గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కానీ వాళ్ళదే చలామణి అవుతుంది. ఈ గుట్ట 1300 ఎకరాలు మొత్తం కూడా స్మాచ్ చేసే పరిస్థితి ఉంది. ఇక్కడికి ఉదయం 10 నుంచి ఇప్పటి వరకు ఈ ప్రజలంతా హాజరయ్యారు. దీనికి లోకాయుక్తకి వాళ్ళు సమాధానం చెప్పే పరిస్థితి లేదు. ప్రజలు ఈ మట్టి మాఫియాని ఈ విధంగా అర్థం చేసుకోవాల్సి కోరుతున్నాం. మొన్న ఇవాళ 600 కోట్ల మట్టి అన్నాం, ఇప్పుడు 1600 కోట్ల మట్టి అక్రమంగా తవ్వినట్టుగా అర్థమవుతుంది. దీనికి ప్రజలే తగిన గుణపాఠం చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
Out of that, 1, 2, 3, 4, 5 for in HG Infra.
Other three are there. It means four parties are there. For infra, 1, 2, 3, 4, 5 land pieces you are given. 5 plus 3. Okay. At least you show me HG Infra wherever you are given, or Rakesh where you are given, Krishna where you are given, Sati where you are given. You show me any one of that.
దాంట్లో ఎన్ని అయిపోయినాయి టైం? దాన్ని లీజ్ ఎంత టైం అయిపోయింది? ఎంతమందికి అయిపోయింది?
అయిపోయినా.
ఇప్పుడు ఇక్కడ ఉన్న చూపెట్టాలా?
చిన్నది ఏంటంటే వాళ్ళు క్యూబిక్ సార్, 10,000 కడుతున్నారు.
హెచ్జి ఇన్ఫ్రాకి ఉన్నది, సతికి ఉన్నది. సతీ
లక్ష క్యూబిక్ మీటర్ తోలుతున్నారు ఇక్కడ.
వాళ్ళకి తెలవదా నేను చెప్తాను? మీరు తీసపోండి అని చెప్పేదే వీళ్ళు కదా. నువ్వు మళ్ళీ ఏదో నేర్పుతున్నావు. మేము ఇస్తాం రా బాబు, మేము 10 పర్మిషన్ ఇస్తాం, 100 దెంగండి అని చెప్పి వాళ్ళే.
ఒక్క నిమిషం.
Exit gate and in gate and out gate. Moreover, you should know whether MRO or you should know how many vehicles they are using. They have to give the vehicle number. These are not parameters for you.